హలో అండి, welcome back to our channel. ఈరోజు శరన్నవరాత్రుల్లో ఐదవ రోజు. ఈరోజు అమ్మవారి అవతారం చండీదేవి. ఇంకా మార్నింగ్ స్నానాలు అన్నీ అయిన తర్వాత కిచెన్లోకి వచ్చానండి ప్రసాదం వండుకుందామని. ఈరోజు చండీదేవికి పులిహోర ప్రసాదం అండి. ప్రసాదం వండుదామని ముందుగానే స్టవ్ అంతా నీట్గా శుభ్రపరచుకున్నాను. తర్వాత బియ్యం నానబెట్టి పెట్టుకున్నాను. పూజ అయిన తర్వాత ఇంకా ఈ అన్నం వండి పులిహోర చేయొచ్చని. తర్వాత నాకు కొన్ని అనివార్య కారణాల వల్ల ఇన్ని రోజులు నాకు పూజ కుదరలేదండి. అందుకని నేను ఈ రోజు నుంచి పూజ స్టార్ట్ చేస్తున్నాను. అందుకని నేను కిందన ఇలా ఒక పీటని ఏర్పాటు చేసుకున్నాను. ఆ పీటకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని, ఈరోజు ఇంకా సోమవారం కదండి, నవరాత్రులు సోమవారం. ఇంకా ఈరోజు స్వామి అమ్మవార్ల నిద్రని అభిషేకం చేద్దామని అనుకుంటున్నాను, శివయ్యను పార్వతీదేవిని. మనం ఏ పని చేయాలన్నా ముందుగా అయితే దీపము వెలిగించుకొని దీపానికి పూజ చేసుకోవాలి. దేవీ నవరాత్రులు సోమవారంతో కూడా వచ్చాయి. అమ్మవారిని ఒక్కరినే ఎలా అభిషేకం చేస్తాను, అయ్యవారు కూడా ఉంటే బాగుంటుంది కదా అని ఇంకా పక్కన శివయ్యని కూడా పెట్టానండి. ఇంకా దీపం అయిన తర్వాత దీపానికి పూజ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇకన ముందుగా అయితే గణపతికి పూజ చేసుకున్నాను. నా దగ్గర చిన్న గణపతి విగ్రహం ఉందండి. ముందుగా అయితే గణపతికి పూజ చేసుకున్నాను. ఏ పూజ చేయాలన్నా ముందుకైతే గణపతికి పూజ చేయాలి కదండి. ఇలా బెల్లం ఒక్కొక్కటి గణపయ్యకి నివే నివేదన చేసుకొని ఇప్పుడు అమ్మవారికి అయ్యవారికి అభిషేకం చేస్తున్నానండి. ముందుగా మంచినీళ్ళతో అభిషేకం చేసి తర్వాత సుగంధభరితమైన ఆ జలాలతో అభిషేకం చేస్తున్నాను. ఈరోజు పార్వతీ పరమేశ్వరులను అర్ధనారీశ్వర స్తోత్రం చదువుకుంటూ అభిషేకం చేస్తున్నానండి. ఇక అది అంతా వినిపిస్తే మీరు బోర్ ఫీల్ అవుతారని నేను ఇంకా అవేమీ వినిపించట్లేదు. ఇప్పుడైతే అమ్మవారి కోసం తెలుసుకుందాం. కుజదోషం అనే మాట వినబడగానే ఎవరైనా సరే ఉలిక్కి పడతారండి. అందుకు కారణం కుజదోషం నుండి బయటపడడం చాలా కష్టమనే విషయం ప్రచారంలో ఉండటమే. అయితే కుజదోషం వలన కలిగే విపరీతాల నుంచి బయటపడాలంటే మంగళచండీదేవిని పూజించాలని బ్రహ్మ వైవర్తన పురాణం చెప్తుంది. ఏ కుజగ్రహ దోషం వలన అంతా అవస్థలు పడుతున్నారో, ఏ కుజుడి అనుగ్రహం కోసం అంతా ప్రయత్నాలు చేస్తున్నారో ఆ కుజుడు పూజించే అమ్మవారే మంగళచండీదేవి. ఆ మంగళుడి ఇష్టదైవాన్ని ఆరాధించడం వలన ఆయన కూడా తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి కుజదోషం ఉన్నవారు అమ్మవారిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించడం వలన సత్వరమే సత్ఫలితాలను సాధించి సంతోషంగా ఉంటారని చెప్పవచ్చు. ఇక ఇక్కడ మన పూజ విషయానికి వస్తే పార్వతీ పరమేశ్వరులు అభిషేకాదులు కైంకర్యాలన్నీ పూర్తయిన తర్వాత చక్కగా ఇలా అలంకరించుకున్నానండి. అమ్మవారు మంగళచండీదేవికి ఎరుపు పుష్పాలంటే చాలా ఇష్టం కాబట్టి నేను ఎర్ర మందారాలతో అమ్మవారిని అలంకరించుకున్నాను. కుంకుమ పూజ కోసమని చిన్న పళ్ళెం ఒకటి ఏర్పాటు చేసుకున్నానండి. అలా డైరెక్ట్గా వేసిస్తే కుంకుమ అలాగా పువ్వులు తడికి అన్నిటికీ ఈ ఇంకా ఒక నాలుగైదు రోజులు ఐదారు రోజులు ఉంది కదండి ఇంకా దసరా రావడానికి. ఇంకా నవరాత్రులు పూర్తయ్యేలోగా మనం ఆ కుంకుమ అంతా తడిసిపోయి బూజు వచ్చేస్తుందని ప్రత్యేకించి ఒక పళ్ళాన్ని అమ్మవారి పాదాల దగ్గర ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పిస్తున్నానండి. అసలు యాక్చువల్గా అమ్మవారికి చీర కడదాం అనుకున్నాను, కానీ ఈరోజు అభిషేకాలు అన్నీ అయినప్పటికీ బాగా టైం అయిపోయిందండి. ఇంకా చీర అన్నీ కట్టాలంటే టైం అయిపోతుంది, ఇంకో రోజు కట్టుకోవచ్చు అనేసి ఇంకా ఈరోజు ఆ వస్త్రంతో సరిపెట్టేశాను. ఇక అమ్మవారికి ఇష్టమైన సంపంగి పువ్వు అండి. చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, ఈ మంత్రము అమ్మవారికి సంపంగి పువ్వులంటే ఇష్టమని తెలియజేస్తుంది. ఇక కుంకుమ పూజ కోసం కుంకుమలో నేను కొంచెం జవ్వాదు వేసుకొని ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇలా కొంచెం వేసి కుంకుమ తీసుకొని ఏ రోజుకి ఆ రోజు కలుపుకుందామని అనుకుంటున్నాను. అంతా ఒకేసారి కలిపేసినా పోతుందని. ఈ కుంకుమ మనం ఇంట్లో ఆడించుకునేదేనండి, బయట కొన్నదైతే కాదు. బయట కొనేవి పెట్టుకోవాలంటేనే భయం వేస్తుంది ఈ మధ్య. ఇక కుంకుమ పూజ చేసే ముందు అమ్మవారి నుదుట కొంచెం కుంకుమ పెట్టుకొని ఇక అమ్మవారి పాదాల దగ్గర అష్టోత్తరాలు, మంగళచండి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ చేసుకున్నానండి. ఓం మహేశ్వర్యై నమః, ఓం మహాదేవ్యై నమః, ఓం జయంత్యై నమః, ఓం సర్వమంగళాయై నమః, ఓం లజ్జాయై నమః, ఓం భగవత్యై నమః, ఓం వంద్యాయై నమః, ఓం భవాన్యై నమః, ఓం పాపనాశిన్యై నమః, ఓం చండికాయై నమః, ఓం కాలరాత్ర్యై నమః, ఓం భద్రకాళ్యై నమః, ఓం అపరాజితాయై నమః, ఓం మహావిద్యాయై నమః, ఓం మహామేధాయై నమః, ఓం మహామాయాయై నమః, ఓం మహాబలాయై నమః, ఓం కాత్యాయన్యై నమః, ఓం జయాయై నమః, ఓం దుర్గాయై నమః, ఓం మందారవనవాసిన్యై నమః, ఓం ఆర్యాయై నమః, ఓం గిరిసుతాయై నమః, ఓం ధాత్రై నమః, ఓం మహిషాసురఘాతిన్యై నమః, ఓం సిద్ధియై నమః, ఓం బుద్ధిదాయై నమః, ఓం నిత్యాయై నమః, ఓం వరదాయై నమః, ఓం వరవరిణ్యై నమః. కుంకుమ పూజ చేసేటప్పుడు విపరీతంగా కుంకుమ పోసేయకూడదండి. అలా రెండు వేలుతో తీసుకొని అలా చదువుకుంటూ నెమ్మదిగా జారవిడచాలండి. కుంకుమ విపరీతంగా పోసినా కూడా తప్పే. అలా నెమ్మదిగా జారవిడుస్తూ మనం పూజ చేసుకోవాలి కుంకుమ పూజ. అరుణాం కరుణా తరంగితాక్షీం అనేది అమ్మ ధ్యాన శ్లోకం. ఓ ఎర్రటి మాత, నిరంతరం కళ్ళల్లో కరుణ వాత్సల్యం నింపుకున్న తల్లి అంటూ వసిని, కామేశ్వరి, మోదిని, విమల, అరుణ, జయని, తదితర వశిన్యాది దేవతలు అమ్మను ప్రేమగా కీర్తించారు. అమ్మ ఎరుపు, ఆమె ధరించిన వస్త్రం ఎరుపు, అమ్మవారి అర్చనా ద్రవ్యం ఎరుపు. అర్చనా ద్రవ్యం అంటే కుంకుమ అండి. ఈ అరుణవర్ణం అంటే ఈ ఎరుపు వర్ణం రజస్సుకి ప్రతీక, సృష్టికి మూలం, స్త్రీతత్వానికి గుర్తు. ఇదే స్త్రీలకు ఐదోతనాన్ని, దీర్ఘ సుమంగళి యోగాన్ని ఇచ్చే ఈ సర్వమంగళ వర్ణం. ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవాలంటే కుంకుమార్చనకి మించినది లేదంటారు. అమ్మ పాపిడి ధరించిన కుంకుమ పరమేశ్వరుని దీర్ఘాయువుకు రక్ష. కుంకుమార్చన మనకు అఖండ సౌభాగ్యాన్ని, భర్తలకు దీర్ఘాయువును ఇస్తుంది. పెళ్ళైన వివాహితులకు, పెళ్లి కాని యువతులకు, సమస్త స్త్రీ జాతికి వరంగా మన జన్మకు సార్థకతగా కుంకుమార్చనను భావించాలంటారు పెద్దలు. ఆ కుంకుమ ఎరుపు ప్రతి స్త్రీ జీవితంలో వైధవ్యమనే చీకటిని పోగొట్టే అఖండ మార్తాండుని అద్భుతమైన వెలుగు. ఏ ఇంట నిరంతరం కుంకుమార్చన జరుగుతుందో అది అమ్మవారి స్థానమవుతుంది. అర్చన చేసేవారి నాలుకపై అమ్మ కొలువై ఉంటుందనేది శాస్త్రవచనం. కుంకుమధారణ, కుంకుమార్చన రెండూ శక్తివంతమైనవే. మన శరీరంలోని ఆరు చక్రాలలో ఆఖరిదైన ఆజ్ఞాచక్రాన్ని ప్రభావితం చేసే శక్తి తిలకధారణకు ఉంది. అందుకే కుంకుమ ధరించడము, కుంకుమ అర్చన చేయడము రెండూ విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. అయితే అవి మామూలు రోజుల్లో కంటే ఈ నవరాత్రి పర్వదినాల్లో కుంకుమార్చన ఫలితం కోటి రెట్లు అధికంగా ఉంటుంది. శ్రద్ధతో ఆచరించిన వారికి అది ఇప్పటికే అనుభవమై ఉంటుంది. ఇక కుంకుమార్చన అయిన తర్వాత అమ్మవారికి అరటిపళ్ళు, కొబ్బరికాయ సమర్పించుకున్నాను. పూజ ఎవరికి వాళ్ళ శక్తానుసారము చేసుకోవాలండి. మీరు కూడా ఇలాగే పూజ చేయండి అని చెప్పడం నా ఉద్దేశం కాదు. మీ శక్తానుసారము అమ్మకి పూజ చేయండి. ఇంట్లో కుంకుమార్చన చేసుకోండి. ఇంట్లో కుదరకపోతే ఇప్పుడు బోళ్ళు దేవాలయాల్లో కూడా కుంకుమార్చన చేస్తుంటారండి. అక్కడికి వెళ్ళైనా దేవికి కుంకుమార్చన చేయండి. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి మీరు చిటికెడు కుంకుమ సమర్పిస్తే చాలండి. ఇక మన కోసం అమ్మవారు అన్నీ చూసుకుంటారు. మన బాగోగులన్నీ అమ్మే చూసుకుంటారు. అమ్మకే వదిలిపెట్టేయాలి. మనం భక్తితో పూజ చేసి తరువాత మన బాధ్యతలన్నీ అమ్మ మీద పెట్టి వదిలేయాలి. అన్నీ అమ్మే చూసుకుంటారు. ఇక అమ్మవారికి పానకం సమర్పిద్దామని పానకం కలుపుతున్నానండి. పానకం కోసం నేను మంచి నీళ్ళని తీసుకున్నాను. మంచినీటిలో బెల్లం, ఇది అందరికీ తెలిసిందే కానీ ఒకసారి చూపించాలనిపించింది, చూపిస్తున్నాను. చిన్న పచ్చకర్పూరం అండి.
తర్వాత ఒక మూడు మిరియాలు, ఒక ఇలాచి సరిపోతుంది, తక్కువే కదండి, ఒక చిన్న చెంబుతో. ఇది శుభ్రంగా దంచేసి ఆ నీటిలో వేసుకోవాలి. ఈ పానకం గాజు పాత్రల్లోనూ స్టీలు పాత్రల్లోనూ పెట్టకూడదండి. ఇత్తడి పాత్రలో అయినా వెండి పాత్రలో అయినా పెట్టండి. ఇప్పుడు బెల్లము, ఈ ఇలాచీలు, మిరియాలు అన్నీ కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. నీట్గా బెల్లం కరిగితేనే బాగుంటుందండి. బెల్లం నీట్గా కరిగేటట్టు ఇలా స్పూన్తో ఇలా అనియాలి, లేదంటే చేత్తో ఇలా చిదిమేసినా అవుతుందండి. అలా మొత్తం కరిగిపోయేంత వరకు బాగా అలాగా చేయాలి. ఇప్పుడు పానకం సిద్ధమైందండి. ఇది అమృతంలా ఉంటుంది. అమ్మవారికి సమర్పించాలి. ఒక్క తులసాకేసి అమ్మవారికి సమర్పించి తరువాత ఆ అమృతాన్ని మనం తీసుకోవాలండి. అమ్మవారికి పానకం సమర్పిస్తే కడుపు చల్లగా ఉంటుందట. అందుకే అన్ని ప్రసాదాలతో పాటు చిన్న చెంబుతో కానీ చిన్న గ్లాస్తో కానీ పానకాన్ని కూడా సమర్పించండి. ఈ పానకం ఎంత ఆరోగ్యమో కదండి. ఇందులో ఏవి చెడు ఏమీ లేదండి. మిరియాలు, తర్వాత ఇలాచి, పచ్చకర్పూరం ఇవన్నీ మన శరీరానికి ఎంత మంచి చేస్తాయోనండి. ఇవి మామూలుగా విడిగా అయితే మనము తాగమని పెద్దలు ఇలా పెట్టారనమాట. ఇలా అయితే మనం తాగుతామని, లేకపోతే ఆ పానకం కలుపుకొని మనం ఎప్పుడు తాగుతామండి? మనం ఎప్పుడూ తాగము. అందుకే పెద్దలు ఈ నిర్ణయం చేశారనమాట. పానకంలో చాలామంది కొబ్బరికాయలు, అరటిపళ్ళు అన్నీ వేసేస్తుంటారండి. అలా ఏమీ వేయకండి. ఇలా చేస్తేనే ఆరోగ్యం. ఈ పానకమే ఆరోగ్యంగా ఉంటుంది. మళ్ళీ అవన్నీ వేస్తే మళ్ళీ అది వేరే విధంగా తయారవుతుంది. ఇక అమ్మవారికి పులిహోర చేసి నైవేద్యం సమర్పించుకున్నానండి. ఇప్పుడు అమ్మవారికి మంగళహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తలుకుల కలళ జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ, శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. ఇదేనండి ఈ రోజుకి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.